Hi, happy Vinayaka Chavithi.
Hi everyone, నేను మీ వనీల. Welcome my channel. ఈరోజు వినాయకచవితి కదా, అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. మార్నింగ్ సెవెన్ కల్లా, సెవెన్ థర్టీ కల్లా నేను పూజ అంతా ఫినిష్ చేసేసాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు, మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. అవి స్కూల్స్ ఆఫీసెస్ ఉన్నాయి, అందుగురించి అర్లీగా స్టార్ట్ చేసేసాను త్వరగా. మరి ఈరోజు వినాయకచవితి కంపల్సరీ పూజ చేయించాలి కదా పిల్లలకి, అందు గురించి పూజ అయితే పొద్దున్న చేయించేసి పంపించేసాను.
ఈ వీడియోలో చక్కగా మేము వినాయకచవితి పిల్లలతో కలిసి ఎలా చేసుకున్నాము ఈ వీడియోలో అంతా ఉంటుంది. ఇన్ని గ్రీన్గా ఉన్నాయి అన్ని మామిడాకులు కాదు, చాలా రకాల పత్రులు పెట్టాను నేను. అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చాను, ఎలా తెచ్చాను, ఏమేం పత్రులు పెట్టాను ఇక్కడ చూసేద్దాం. వినాయక చవితికి అయితే పాలవిల్లు తప్పక కడతా. నేనైతే చిన్నప్పుడు యాపిల్ ఎప్పుడు పూజ అవుద్దా, ఆ పాలవిల్లుకున్న యాపిల్ ఎప్పుడు తీసుకు తినేద్దామని ఆ యాపిల్నే చూస్తూ ఉండేదాన్ని.
నేను వినాయకుడిని తీసుకుని వచ్చాను, దానికి గొడుగు పెడతారు కదా, ఆ గొడుగు మర్చిపోయాను.
వచ్చేస్తున్నా
ఇప్పుడు మా హస్బెండ్ గుర్తు చేస్తే అప్పటికప్పుడు ఒక గొడుగు తయారు చేశాను ఫైవ్ మినిట్స్లో.
అమ్మా.
గణపతి బప్ప మోరియా. జై గణేష, జై జై గణేష, జై జై గణేష, జై జై గణేష. వావ్.
వినాయక స్వామికి తప్పక గరికమాల వేయాలని, గరికమాల చాలా ఇష్టం ఆయనకి. దాంతోపాటు తులసిమాల కూడా తయారు చేశాను నేను. అంటే నార్మల్గా రోజు తులసితో పూజ చేయకూడదు స్వామికి, ఎప్పుడు ఓన్లీ వినాయకచవితి రోజు మాత్రమే తులసిమాలతో పూజ చేయాలి. రెండు తయారు చేశాను. వినాయక చవితికి బుక్స్ ఒకటి, పాలవిల్లు ఎంత ఇష్టపడే వాళ్ళమో అలాగే బుక్స్ కూడా నేను బుక్స్ దగ్గర పెట్టేసి పూజ అంతా అయిపోయాక ఆ బుక్స్కి ఓము స్వస్తిక్కు బొట్లు పెట్టడం, అంటే ఎంత బాగా బొట్లు పెడితే అంత బాగా చదువు వస్తుంది అని చెప్పి అప్పుడు అలా బొట్లు తెగపెట్టేసేదాన్ని నేను. నేనైతే మాత్రం అలా ఉండేది, ఎంతో సరదాగా ఉండేది చిన్నప్పుడు. మాది పల్లెటూరు, ఊర్లో సాయంత్రం సినిమాలు ప్రోగ్రామ్స్ పెట్టడం, అది మూడు రోజులు కానీ ఐదు రోజులు అలాగ బాయ్ అమ్మ ఉంచటము, స్వామిని పూజలు పొద్దున సాయంత్రం భజన, అబ్బా ఎంత భలే ఉండేది. చాలా అసలు చిన్న వినాయకచవితి అంటేనే భలే.
యూట్యూబ్లో పూజా విధానం ఎలా చేయాలి వినాయకచవితి అని చూస్తున్నాం అనమాట. వీడియో పెట్టుకుంటున్నాం, అంటే చదవడానికి తప్పులు వస్తాయని ఇదనమాట. ఈ రకంగా యూట్యూబ్ని వాడుకున్నాం. గోవిందాయ అన్నప్పుడు పడేయాలి.
ఓ నారాయణ.
నారాయణాయ నమః, గోవిందాయ నమః.
ఆచమనం చేసి పూజ అయితే మొదలు పెట్టేసుకున్నాం. పూజ అయితే చాలా బాగా చేశారండి పిల్లలు. మెయిన్ పిల్లలే కదా, పిల్లలకి వినాయకుడు పూజ చేయిస్తే బాగా చదువు వస్తుందని చిన్నప్పటి నుంచి చెప్తున్నారు. సరే కదా నాలుగు కూర్చోబెట్ట. మా అమ్మాయి ఇప్పటి వరకు, మా అబ్బాయి అయితే కొంచెం వాడు పెద్దవాడు కాబట్టి పర్లా, మా అమ్మాయి చిన్నది చేస్తా లేదని పాపం బాగానే కూర్చుని ఓపిగ్గా పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేపినా లేచింది, చక్కగా హెడ్ బాత్ చేసుకుని నీట్గా పూజ చేసుకుంది. నేను దాన్ని అంత చేయగలదు అనుకోలేదు, కానీ చాలా బాగా చేసింది. ఏదైనా పిల్లలకి ఒక ఇంట్రెస్ట్ అనేది కల్పించడం మంచిదండి. అంటే కొన్ని కొన్ని అలవాట్లు ఇవి మనము వదిలేస్తాం, మనమే కొంచెం బద్దకిచ్చి వదిలేస్తాం. అలా చెయ్యకూడదని నేను అనుకో. ఎందుకంటే మన తర్వాత జనరేషన్స్ కూడా మన ట్రెడిషన్ కానీ మన ఇవన్నీ తెలుస్తూ ఉంటే వాళ్ళల్లో కూడా మనది ఇంకా ఫా ఫార్వర్డ్ అవుతుంది జనరేషన్ జనరేషన్స్కి అనేది నేను నమ్ముతాను.
గెటప్ మారిపోయింది, కొత్త మనిషి అనుకోవద్దు, మా వారే. పూజ అయిపోయింది కదా, ఇంక డ్యూటీ డ్రెస్లోకి దిగేశారు, ఇంక కంపెనీకి వెళ్ళిపోవటానికి.
చూసారా మా వినాయకుడిని? ఈ వినాయకుడు మట్టి వినాయకుడు. ఇక్కడ ఇండియన్ స్టోర్ ఉంటుంది, అక్కడ అమ్ముతారు, తీసుకొచ్చుకున్నాము. మూడు రియాలు, త్రీ రియాలు అనమాట. ఈ వచ్చి నీట్గా చూపిస్తాను. వినాయకుడు వినాయకుడు చక్కగా గరిక మాలేసాను, తులసి మాలేసాను, ఇన్ని రకాల పత్రులు పెట్టాను, పాలవిల్లి పాలవిల్లి కూడా కట్టాను. చూసారు ఎన్ని రకాల పత్రి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కస్టర్డ్ యాపిల్, ఇది ఇది తులసి, ఇది జమ్మి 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 ఆకు, ఇది జామ ఆకు, మా ఇది ఏది ఫ్లవర్స్ వస్తాయి కదా గన్నేరు, గన్నేరు చెట్టు ఇది. ఇది రావి చెట్టు, రావాకు, ఇదిగోండి రావి చెట్టు ఆకు, ఇదిగో రావాకు, మామిడాకు, ఇంకా గరిక, ఇదిగోండి గరిక, ఇంకా మందారం పూలు, అవిగోండి మందార పూలు చక్కగాను. ఓ ఇది కథ అక్షింతలు చూడండి, మా వారు సాయంత్రం వేసుకోవాలని టిష్యూ పేపర్లో కథకు అక్షింతలు తీసి ఇక్కడ జాగ్రత్తగా పెట్టారు, సాయంత్రం వేసుకోవాలి అని చెప్పి. ఇలా అండి మాకు అన్ని రకాల వాటితో నేనైతే పెట్టాను. జిల్లేడాకు మర్చిపోయాను, ఇదిగో జిల్లేడాకు కూడా పెట్టాను నేను, వెనకాల ఉంది జిల్లేడాకు. ఇంకేమో చాలా ఆకులు తెచ్చానండి నేను, జామాకు తెచ్చాను, ఇవాకు తెచ్చాను, సపోటా కూడా తీసుకొచ్చాను, సపోటా ఆకు తెచ్చాను, ఉత్తరేణాకు, నేరేడు, మారేడు కూడా తీసుకొచ్చాను. ఇలా రకరకాల ఆకులు, అన్ని రకాల పత్రులు మనకి ఇక్కడ దొరికేస్తాయి. మ్యాక్సిమం వీళ్ళు మొక్కలు పెంచుతారండి బాగానే, అన్ని రకాల మొక్కలు ఉంటాయి. మనకి కావాలి అంటే పర్మిషన్ అడగడం, ఆకు కావాలి ఒక లీఫ్ కావాలి అంటే వాళ్ళు ఇస్తారు, తెచ్చుకోవటమే ఇలా అనమాట. ఫ్రూట్స్ అయితే మనకు బయట దొరుకుతాయి, ఇవి దొరకవు. మీకు ఇంకో మ్యాజిక్ చెప్పనా, ఫ్రూట్స్ మనకు అనుకోండి ఈ వినాయక చవితికి పాలవెల్లి కట్టాలి కదా అని కొమ్మలు ఉన్నవి ఇస్తారు. ఇక్కడ కొమ్మలు ఉండవు. కొన్ని యాపిల్కి అయితే ఉంటుంది, యాపిల్ గ్రేప్స్ ఓకే, మరి ఆరెంజ్, దానిమ్మ ఇవన్నీ కష్టం కదా పోమోగ్రానైట్కి. వాటికి నేను ఎలా మ్యాజిక్లా కట్టాను చూసారో, ఒక ట్రిక్ చూపిస్తాను మీకు. కింద నేను ప్లాస్టర్ పెట్టేసి ఇలాగా ఒక దారం దానికి ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. ఇదిగో సేమ్ అలాగే ఈ దానిమ్మ దీనికి కూడా, పొమోగ్రానైట్కి, జామకాయకి కూడా సేమ్ అలాగే చేశాను. ఇలా చేశానంటే ఇంక మిగిలినవి గ్రేప్స్ ఇవ్వటానికైతే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. వీటికైతే మాత్రం ఇట్లా ప్లాస్టర్ వేసి స్టిక్ చేసి చేశాను. ఇలా నేను డెకరేట్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, మార్నింగ్ మార్నింగ్ అది చాలా ఇబ్బంది అయిపోయింది నాకు, ఇంకా అందు గురించి చేయలేకపోయింది. అది అరిటాకు, మనకి ఇవన్నీ ఇక్కడ తోటలు ఉంటాయండి, అన్ని రకాలు దొరుకుతాయి, చాలా బాగుంటాయి అన్నీ. హ్యాపీగా మనం చేసేసుకోవచ్చు పూజ.
మార్నింగ్ పూజ అయిపోయింది, సాయంత్రం అయితే నిమజ్జనం కూడా చేసేసాము. ఇదండి, ఇలా అయితే మేము వినాయకచవితి సెలబ్రేట్ చేసుకున్నాం. నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.